ఎన్డీఏ ఉమ్మడి కూటమి నూతనంగా విడుదల చేసిన మేనిఫెస్టో ఆశాజనకంగా ఉందని, నాయి బ్రాహ్మణులు కూడా మెచ్చేలా ఇచ్చారని టీటీడీ మహిళా క్షురకుల వ్యవస్థాపకురాలు మరియు అధ్యక్షురాలు రాధాదేవి కొనియాడారు. బుధవారం రాధాదేవి కార్యాలయంలో ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుపతిలో పదిహేను వేల మంది క్షురకులు ఉన్నారని చెప్పారు. దేవాలయంలో పనిచేసే క్షురకులకు ఇరవై ఐదు వేల గౌరవ వేతనం ఇవ్వడం హర్షణీయమని అన్నారు. తాము రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించుకోవడమే లక్ష్యంగా ప్రచారం చేస్తున్నామని చెప్పారు. అనంతరం నాయి బ్రాహ్మణుల నేత బుజ్జిబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి కూటమి పార్టీల తిరుపతి జనసేన అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసులు, బీజేపీ తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్లను గెలిపించుకోవడమే లక్ష్యంగా తమ నారీ శక్తి అవార్డు గ్రహీత రాధాదేవి ఆధ్వర్యంలో ప్రచారం చేస్తున్నట్లుగా తెలియజేశారు. ఉమ్మడి కూటమి పాలనలోకి వస్తే రాధాదేవికి టీటీడీలో బోర్డు మెంబర్గా అవకాశం ఇవ్వాలని చెప్పారు. అలాగే కళ్యాణకట్టలో పనిచేసే వారి సమస్యలు తీర్చాలంటూ తెలియజేశారు. నెక్స్ట్, కార్మికులు ఏకం కావాలి, కథారపు మురళి.
ఈ కూటమిలో ఈ ఇంత మంచి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి నాయకులకి మేము నాయబ్రాహ్మణ సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతూ, ఇలాగే నాయబ్రాహ్మణులకు మరికొన్ని సంక్షేమ పథకాలు, అలాగే ఆదరణ పథకాల నుంచి కూడా ఒక పరికరాలని, అలాగే ఇంకా నిరుద్యోగ నిరుద్యోగం నిరుద్యోగమైనటువంటి దేవాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి లో కళ్యాణకట్లో, అలాగే వాయిద్య వాయిద్యంలో కూడా ఖాళీగా ఉన్నటువంటి వాటిలో భర్తీ చేస్తూ ఈ సంక్షేమ పథకాన్ని ఇలాగే ముందు ముందు కొనసాగిస్తూ నాయబ్రాహ్మణులు కూడా ప్రగతి బాటలోకి, ప్రగతి పదంలోకి నడిపించమని చెప్పి, అలాగే కూటమికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ తిరుపతి నగరంలో జనసేన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థికి తమ నాయబ్రాహ్మణులు సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తూ మా ఓటును తనకు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి, అలాగే కూటమిలో నిలబడినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరి నాయకులకు కూడా నాయబ్రాహ్మణులు సంపూర్ణ మద్దతు తెలుపుతూ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
తిరుమల తిరుపతి ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఈ నాయ బ్రాహ్మణులకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ అత్యధికంగా పదహైదు వేల సంఖ్య ఉన్న నాయ బ్రాహ్మణులు ఈరోజు మా నాయ బ్రాహ్మణ మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు రాధాదేవి గారు శ్రీవారి కళ్యాణకట్టలో మహిళా చురకల్ని ఈరోజు కళ్యాణకట్టలో ప్రత్యేకంగా మహిళా చురకల్ని పెట్టిన ఘనత ఆమెకే దక్కింది. అదేవిధంగా మన రాష్ట్రపతి గోవిందదార్ దగ్గర నారీ శక్తి అవార్డు గ్రహీత ఈరోజు ఈ తిరుమల తిరుపతిలో మా పుణ్యక్షేత్రంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి ఆర్ని శ్రీనివాసులు గారిని మేమందరూ నాయబ్రాహ్మణులందరూ కూడా ఒకే ఐక్యతతో అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఆమె కంకణం కట్టుకొని ఈరోజు ప్రతి ఒక్క షాపు షాపుకు వెళ్ళి మేము ప్రచారం చేసి గ్లాస్ గుర్తుకు ఓటేయాలని చెప్పి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోయే చంద్రబాబు నాయుడు గారికి మహిళని ఎమ్మెల్సీగా నాయబ్రాహ్మణులకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మగ మా నగర నాయీబ్రాహ్మణ సంఘం నుంచి కూడా రేపు లోకేష్ గారికి చంద్రగిరి దగ్గర మేము ఒక రిప్రజెంటేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్లో ఒక మహిళకి రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ ప్రథమంగా టీటీడీ బోర్డు మెంబర్గా మహిళకి మా నాయ బ్రాహ్మణులు కూడా అవకాశం కల్పించాలి. అది కూడా మా తిరుపతి చరిత్రలో ఉన్న రాధాదేవి గారికి మేము ఇవ్వాలని చెప్పి కూడా రేపు నారా లోకేష్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి మేము ప్రచారం ప్రారంభించాం. ప్రతి ఏరియాలో ఉన్న షాపు షాపుని వెళ్ళి గ్లాసు గ్లాసు గుర్తుకి ఓటేసి అఖండ మేజర్తో ఆర్ని శ్రీనివాసులు గారిని, చంద్రగిరికి పులివర్తి నాని గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి టీడీపీకి ఏకైక మహిళ ఈరోజు తిరుపతి తిరుపతి నుంచి వార్డు వార్డు నుంచి ప్రచారం చేసి అఖండ మేజర్ గెలిపించి తిరుపతిలో ప్రప్రథంగా ఉన్న కళ్యాణకట్ట మహిళల్లో చురకల్ని చేయించిన ఘనత మా రాధాదేవి గారికి చెందుతుందని చెప్పి మా నాయీబ్రాహ్మణ సంఘం తరపు నుంచి హర్షణీయం వ్యక్తం చేస్తున్నాం.